ఎవరమ్మ తుమ్ముతున్నారు? ఏం గుర్తొచ్చింది చాక్లెట్? బొమ్మలా? నీ బొమ్మలేం టచ్ చేయట్లేదులే వాళ్ళు. ఎవరు బిజీలో వాళ్ళు. Chocolate, what I doing? ఈ కలర్ వేస్తుందా? అరే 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 రంగా, ఐదో వాడు ఎక్కడ? అక్కడ బజ్జున్నాడా? వాడిని తీసురామ్మా చాక్లెట్, వాడిని తీసురా, చుల్బుల్ గాడిని తీసురా. ఏందో మిస్సింగ్, బాల్ కోసం ఎత్తుక్కుంటుంది పిచ్చకోడి. ఇదిగో రెండు ఉన్నాయి కదా, ఇంకేంటి మూడోదా మిస్సింగ్? అమ్మ అమ్మ చింబలోడు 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 చింబు తల్లి.